హాయ్, హలో, నమస్తే. మన Telugu అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఛందస్సులో చిన్న పార్ట్ మిగిలిపోయింది. అదేంటంటే, ఇప్పటి వరకు ఏ ఏ అక్షరాల్ని గురువులు అంటారు, ఏ ఏ అక్షరాల్ని లఘువులు అంటారు అని చెప్పుకోవడం అనేది జరిగింది. యతి అంటే ప్రాస అంటే ఏంటో చెప్పుకోవడం అనేది జరిగింది. తర్వాత గణాల్లో భేదములు అంటే గణాల్లో రకాలు కూడా చెప్పుకోవడం అనేది జరిగింది. అయితే వీటన్నిటికీ మూల కారణము ఒక పద్యానికి గురులగులు గుర్తించి వాటికి గణములుగా విభజించి పేర్లు పెట్టడం. మరి ఒక ఇచ్చినటువంటి పద్య పాదాన్ని ఇచ్చినటువంటి పద్యపాదాన్ని గురులగులుగా గుర్తించి గణ విభజన చేసిన తర్వాత వాటికి ఏ ఏ పేర్లు పెట్టాలి, ఎలా పెట్టాలి అనే అంశాన్ని ఈ వీడియోలో మీ ముందు చెప్పబోతున్నాను. సరేనా? ఈ వీడియో చూసే ముందు ఇప్పటి వరకు మన Telugu అంతర్జాల తరగతులు అనే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మొత్తం పూర్తిగా చూసి లైక్ చేయండి, లోటుపాట్లుంటే కామెంట్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి, మర్చిపోవద్దు. సరేనా? ఇప్పుడు ఇప్పుడు మనము ఒక పద్యపాదానికి గురులగులు గుర్తించాం. మరి వాటికి మూడు మూడుగా డివైడ్ చేసిన తర్వాత కొన్ని పేర్లు పెట్టాలి కదా. పేర్లు పెట్టాలంటే ఇదిగోండి ఒక సూత్రం ఉంది. య మా తా రాజ భానస, యమాతా రాజ భానస అనే ఒక సూత్రం లాంటి దాని ఆధారంగా వాటికి పేర్లు అనేవి పెట్టాలి. దానికన్నా ముందు మనము ఈ అక్షరాలకి ఏ ఏ అక్షరాలకి ఏ అక్షరం గురువవుతుందో ఏ అక్షరం లఘువవుతుందో చూడండి. యా అనేది లఘువవుతుంది, మా అనేది గురువు అవుతుంది, తా అనేది గురువు అవుతుంది, రా అనేది గురువు అవుతుంది, జ లఘువవుతుంది, భా గురువు అవుతుంది, న లఘువవుతుంది, స లఘువవుతుంది. ఇక్కడ సరిగమ పదని స, సరిగమ పదని అలా స్వరాలు ఏ విధంగా అయితే మీకు రిపీట్ అవుతాయో యమాతా రాజభానస యమాతా రాజభానస అది రొటేట్ అవుతూనే ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా ఇచ్చినటువంటి పద్యపాదంలో గురు అది గురువులగులు గుర్తించిన తర్వాత మూడు మూడు భాగాలుగా విభజించాం కదా. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మొదటి గణం అనేది ఇక్కడ చూడండి, మనకి గు లఘువు గురువు గురువు అని ఉందనుకోండి, లఘువు గురువు గురువు ఉందనుకోండి. ఈ మూడు అక్షరాల్లో మొదటి అక్షరం ఏంటి? యా వస్తుంది. కాబట్టి ఆ గణానికి ఏమని పేరు పెట్టాలి? యగణము అని పేరు పెట్టాలి. తర్వాత రెండవ గణము సపోజ్ ఇక్కడ చూడండి, గురువు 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 అని ఉందనుకోండి. మనకిచ్చిన పద్యపాదంలో ఎక్కడైనా సరే రెండవదైనా సరే ఎక్కడైనా గురువు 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 ఉందనుకోండి. ఈ మా తా రా అనే వచ్చాయి మూడును. కాబట్టి అందులో మొదటి అక్షరం ఏంటి? మా. కాబట్టి దానికి ఏమని పేరు పెట్టాలి? మగనము అని పేరు పెట్టాలి. దాని తర్వాత ఎక్కడైనా సరే ఇచ్చినటువంటి పద్యపాదంలో గురువు లఘువు ల సారీ గురువు గురువు లఘువు ఉందనుకోండి, గురువు గురువు లఘు ఉందనుకోండి, అందులో మొదటి అక్షరం ఏంటి? తగనము. కాబట్టి తా ఏమవుతుంది? అక్కడ తగమని పేరు పెట్టాలి. తా రాజా అంటే ఇక్కడ మనం అర్థం అవడం కోసం చెప్పడం అనేది జరిగింది, అక్కడ తగనమని పేరు పెట్టాలి. అలా కాకుండా ఇచ్చినటువంటి పద్యపాదంలో ఎక్కడైనా సరే గురువు లఘువు గురువు ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఇందులో మొదటి అక్షరం ఏముంది? రా ఉంది. కాబట్టి అక్కడ రగనమని పేరు పెట్టాలి. రాకు దీర్ఘం ఉంది కదా, రాగనమని కాదు, రగనము అని మాత్రమే పేరు పెట్టాలి. దాని తర్వాత ఇచ్చినటువంటి పద్యపాదంలో ఎక్కడైనా సరే లఘువు గురువు లఘువు ఉందనుకోండి, ఈ మూడు అక్షరాల వరుసలోనే చూడండి, మూడు అక్షరాల మొదటి అక్షరం ఏంటి? జ. కాబట్టి దానికి జగనము అని పేరు పెట్టాలి. అర్థమైంది కదా? దాని తర్వాత ఇక్కడ చూడండి, ఎక్కడైనా సరే ఇచ్చినటువంటి పద్యపాదంలో గురువు లఘువు లఘువు ఉన్నట్లయితే ఇక్కడ గురువు లఘువు లఘు అనే మొదటి అక్షరం ఏంటి? భా ఉంది. అక్కడ ఏమని పేరు పెట్టాలి? భగనముని పేరు పెట్టాలి, అంతేగాని భాగనముని పేరు పెట్టకూడదు. ఓకేనా, అర్థమైందా? దాని తర్వాత ఇచ్చినటువంటి పద్యపాదంలో ఎక్కడైనా సరే లఘువు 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 రిపీట్ అవుద్దని చెప్పాను కదా, లఘువు నగనం తర్వాత స అనేది లఘువు, మళ్ళా రిపీట్ అయిపోతుంది, యాక్ వచ్చేస్తుంది, మళ్ళా బ్యాక్ నుంచి ఫ్రంట్కి వచ్చేస్తుంది. ఇలా ఎక్కడైనా సరే లఘువు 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 ఉంటే అందులో మొదటి అక్షరం ఏముంది? నా. ఆ గణానికి ఏమని పేరు పెట్టాలి? నగనము అని పేరు పెట్టాలి. అర్థమైంది కదా? ఇక ఇచ్చినటువంటి పద్యపాదంలో ఎక్కడైనా సరే లఘువు లఘువు గురువు సా యా మా తీసుకోవాలి ఇప్పుడు. ఓకేనా? సా యా మా తీసుకొని లఘువు లఘువు గురువు ఎక్కడైనా ఉన్నట్లయితే ఆ గణానికి సఘనము అని పేరు పెట్టాలి. అర్థమైంది కదా? మరి ఇప్పుడు ఇదొక పద్ధతి, ఇంకొక పద్ధతిలో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఇక్కడ ఒక క్లాక్ వైజ్గా నేను ఇవ్వడం అనేది జరిగింది. చూడండి, ఇక్కడ ముందు య మా తా రా జ భా న స. అక్కడ ఒక లైన్లా ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే చక్రంలా ఇవ్వడం అనేది జరిగింది. చక్రంలా ఇవ్వడం అనేది జరిగింది కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, మీరు క్లాక్ వైజ్ తీసుకోవాలి. క్లాక్ ఏ విధంగా అయితే వన్ టూ త్రీ అలా ట్వెల్వ్ వరకు మారుతూ మళ్ళీ అలా రొటేట్ అవుతుందో ఇక్కడ కూడా అలానే రొటేట్ అవ్వాలి. ముందు ఇక్కడ చూడండి, మనకి ఇచ్చినటువంటి పద్యపాదంలో సేమ్ అలానే లఘువు గురువు గురువు ఉంటే మొదటి అక్షరం యా, అక్కడ యగనమని పేరు పెట్టాలి. లేదంటే గురువు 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 అంటే ఈ మూడు అక్షరాల్లో మా అనేది ఉంది కాబట్టి అక్కడ గణానికి మగనం అని పేరు పెట్టాలి. ఎక్కడైనా సరే ఇచ్చినటువంటి పద్యపాదంలో గురువు గురువు లఘువు ఉంటే ఈ మూడింట్లో మొదటి అక్షరం ఏముంది? తా ఉంది కాబట్టి అక్కడ తగనమని పేరు పెట్టాలి. గురువు లఘువు గురువు ఉంటే అక్కడ మొదటి అక్షరం, ఇక్కడ మొదటి అక్షరం ఏముంది? గురువు ఉంది, ఇక్కడ రా ఉంది కాబట్టి అక్కడ రా గణము అని పేరు పెట్టాలి. ఎక్కడైనా సరే లఘువు గురువు లఘువు ఉంటే ఇందులో మొదటి అక్షరం ఏంటి? జ. అక్కడ ఏమని పేరు పెట్టాలి? జగనం అని పేరు పెట్టాలి. అలా కాకుండా గురువు లఘువు లఘువు ఉంటే భగనం అని పేరు పెట్టాలి. లఘువు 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 ఉంటే నగనం అని పేరు పెట్టాలి. తర్వాత లఘువు లఘువు గురువు ఉంటే సగనం అని పేరు పెట్టాలి. సో ఇచ్చినటువంటి పద్యపాదాన్ని గురులగులు గుర్తించి గణ విభజన చేసి వాటికి ఒక పేర్లు పెట్టాం కదా, ఇక్కడతో పూర్తయిపోతుంది. దీని తర్వాత వృత్త పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు, వాటి యొక్క లక్షణాలని ముందు ముందు క్లాసుల్లో మనం నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అర్థమైంది కదా? ఛందస్సు అంటే ఏంటో తెలుసుకోవాలన్నా, ముందు విషయాలు మరొకసారి చూడాలన్నా నేను ఈ వీడియోకు సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింకులు ఉంచడం అనేది జరుగుతుంది. వాటి ద్వారా మీరు మరొకసారి చూసి నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. అలానే వీడియో ప్రతిదీ కూడా పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? ధన్యవాదములు.